మొత్తం తెలంగాణలో బీఆర్ఎస్ గెలవబోయే మొట్టమొదటి సీటు సికింద్రాబాద్ అనే సీట్ పాట మాత్రం స్పష్టంగా అర్థమైంది, ఏ అనుమానం లేదు. మా చిచ్చా పద్మారావు గారు బ్రహ్మాండమైన నాయకుడు. ఈ రోజు కాదు, రెండు వేల ఒకటిలో ఆనాడు హైదరాబాద్లో ఈ గులాబీ కండువా వేసుకోవడానికి కొంతమంది సంకోచిస్తున్నప్పుడు, సిగ్గుపడుతున్నప్పుడు మొట్టమొదటిసారి ముందుకొచ్చి రెండు వేల ఒకటిలోనే ఆనాడు కార్పొరేటర్గా ఎన్నికలు పోటీ చేసి గులాబీ జెండా ఎగిరేసిన నాయకుడు గౌరవనీయులు పద్మారావు గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇరవై నాలుగేళ్లుగా కేసీఆర్ గారితో ఒక సోదరుడిగా కష్టమైన సుఖమైన, కింద పడ్డా మీద పడ్డా, గెలిచినా ఓడినా ఒక సోదరుడిలాగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కేసీఆర్ గారితో నడిచిన ఒక సైనికుడు గౌరవనీయులు పెద్దలు శ్రీ పద్మారావు గారు. ఇవాళ వారు రావడంతో పార్లమెంట్ అభ్యర్థిగా కిషన్ రెడ్డి గారే ఆలోచనలు పడ్డారట. నేను ఇక్కడ నుంచి పోటీ చేయాలన్నా పక్క నియోజకవర్గానికి పోవాలా అనే ఆలోచన కిషన్ రెడ్డి కూడా చేస్తా ఉన్నాడు. అంటే తప్పకుండా మన గెలుపు ఖరారైనట్టే అనే మాట కూడా మళ్ళొక్కసారి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.